తను హాయ్ అంజలి విని అంజలి

ప్రధానమైపోయావు సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు అర్జెంట్గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడా నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈఎంఐ తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ నీ జాబ్ అన్ని వైశాలి ఈ అమ్మాయి ద్వారానే మనం కిటూ బాయ్ పట్టుకోబోతున్నాం నువ్వు అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్ పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబోయ్ మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటి వెళ్దాం అన్నాడంట నువ్వు ఇలా కుతుబ్ మినార్ పిలవటం క్రిస్టి చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు నీ సొల్లు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి నీకేం కావాలో చెప్పు ఐ విల్ అరేంజ్ ఆల్ ద సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ ఎ కాఫీ బ్రేక్ డీసీపీ శ్రీనివాస్ కిట్టుబాయి శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు వైశాలి వైసాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపల్నా వాడుకొని కిట్టుబాయ్ని పట్టుకోవాలి కిట్టుబాయ్ని పట్టుకోవడానికి ఇది ఒకటే మార్గమని అనుకున్నాం కానీ ఉన్నదాంట్లో ఇది ఒకటే బెస్ట్ చాయిస్ మిస్టర్ గుప్తా సార్ నువ్వు ఋషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక నుంచి నువ్వు ఋషితోనే ఉండాలి ఈడ ఈడ ఎందుకు ఆయన హైదరాబాద్ లో డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతానా హలో నేను వచ్చా నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి కోరిన రొట్టో ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే బాధ వస్తావుగా ఏం చేస్తారో నాకు తెలీదు అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి దాని కింద పనిచేసే చీటం అనుకుంటుంది గట్టిగా అరవకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లలకి తలనొప్పి అయిపోయింది ఏం తలకా నొప్పి ఢిల్లీకి ఎందుకు నువ్వు నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు

సం దూరంగా ఉన్నా మన కంట్రోల్లో ఉంటుంది ఓకే కొన్ని రోజులయ్యాక పంపించు గది కొడక ముచ్చట అంకుల్ ఆరెంజ్ జ్యూస్ చెప్పి ఎంత ఇంకా రాలేదేంటి ఆ పంపిస్తాను బిడ్డ ఆ పంపిస్తాను దీని జ్యూస్ కావాల జ్యూస్ తాగినక మూతి గడుగు ఆ పంతులు గాడు సూపర్ అని పిలిచి సన్మానం చేస్తా మంచిగా అయింది దానికి అట్లనే కావాలి కొడక దానికోసం కోసం కాకపోయినా నీ అయ్య కోసమేనా ఆ పంతులు నరికేనా కొడక నరికై అరే వాడిని పిలుచుకురారా అడు ఏదో మాట్లాడతానరా అడు ఏం చెప్పినా వినోతానా కాము చేసేయాలా ఏ లింగా వచ్చిందని చెప్పు ఇంకా సార్ చెప్తారా చెప్తానా ఇలా నేను తమ్మి ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా ఇంకొక పాలు వైశాల జోలికి ఎవడన్నా వచ్చిండో ఆపుతావని అరుపులు వాటిని వదిలి తమ్మి చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసి వైశాలని పాపులర్ చేయొద్దురా రే మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి స్టార్ట్ అవ్వకూడదు ఇక నుంచి వైశాలి నా కూతురు కాదు నీ మనిషి నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి ఓకే నువ్వు ఎట్లా చెప్తే అట్లా బాయ్ హలో అరే లింగ ఆ పంతులుడు సెంట ఎనకొచ్చాయి ఎనక దిమా కరాబై నడికు ఎందుకు కిట్టుబాయ్ ఫోన్ చేస్తుండరా ఆ నిన్స్ పెట్టమన్నాడు కిట్టుబాయ్ కిట్టుబాయ్ తల్లి అంత ఆనిష్టమేనా ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే చెప్పేవని చంపాలే ఇంటికి నన్ను చంపురా నరికాయ నన్ను పూర్వ బతుకు ప్రతి బచ్చగా బెదిరించుడే అనా అడుచుడానా పంపించేయి అదేందన్న చెప్పిన కదా వదిలై పిలిచి ఉతో పంపించే మళ్ళని పాడవాలనుకుంటున్నాడు ఏదో ఒకటి అడిగి పంపి వా రెండు యాభై ఉన్నాయా ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది అదే చిల్లర కోసమా చిల్లర కోసం వస్తారా పొంగ పొంగ అవసరం ఉండే ఓ వెంకట్ సార్ సారు లింగా సార్ శంకర్ సార్ కొడుకు మన చైర్మన్ గారు అబ్బాయి నమస్కారం సార్ ఇంత ముందు రెండు సార్లు ఇంటికి వచ్చాను సార్ మీరు కనపడలేదు అమెరికాలో ఉంటారా అండి సాఫ్ట్వేర్ జాబా సార్ అనా నేను ఏదో అన్నా ముందు బండి తీరా ఏమిటో ఈ మధ్య చిల్లర కోసం ఇళ్ళక్కడ వచ్చేస్తున్నారు రిలాక్స్ అవుతున్నావా అయిపోరా ఇక నేను వచ్చేసాగా ఇక నుండి వైశాలి మ్యాటర్ అలాగే సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గరవుతుంటాను నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు నేను సింగిల్ హ్యాండ్తో మిషన్ లీడ్ చేస్తుంటాను నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు అలాగే అరే అలాగే చెప్తాను కదా వార్ మీ అబ్బా ఎంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నావా ఓకే అవును ఏ విన్న చెప్పాను కదా విశ్వ నీకు రే నిన్నే ఒక రోజులో ఎలా ఉండు ఏంట్రా నీ గోలా అంటే ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినలేదా ఓ ఓ బ్రేయ్ నువ్వు అదే ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడ్డం అది నేను వినాలనుకోవటం అత్యాశపడ్డి మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్ కాస్త మెల్లిగా మాట్లాడచ్చు కదా అప్పుడైతే జనాలు ల్యాండ్ ఫోన్ వాడతారా ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా ఉండదండి నాన్నగారికి చెప్పక్కలేదండి విన్ని ఓ మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచుకి పుచికి పుచకీ రే అట్టు చేసుకోవడా సీ అమ్మ వచ్చింది తీస్తున్నా దాని నువ్వు దాస్తున్నావు గుప్తా ఢిల్లీ నుంచి వచ్చాడు రిసెప్షన్ కదా జాబ్ లో దొబిని ఇక్కడ ట్రై చే ఎవరైతే ఇంగ్లీష్ ఎరగ తీస్తున్నాడు ఆల్పేచిలోని మా కాలేజ్ అటెండర్ రా నాకు చిన్న పని చేసి పెడుతుంటాడు అటెండర్ వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా ఐ లైక్ యు మ్యాన్ ఐ లైక్ యు ఐ లవ్ యు యు నాట్ టు బాయ్ ఒరే ఆల్పేచినో యా ఆడదు కొంచెం జాగ్రత్తగా ఉండు వై హి ఇస్ వెరీ నైస్ గై నీకెలా చెప్పాలి ఎలాగైనా చెప్పు ఆ మన ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో దీపిక పొడుకొని చూస్తాం ఎగ్జాక్ట్లీ ఆ షారుఖ్ ని చూస్తాడు హే హే